అందరికీ శుభమస్తు. ఈరోజు గుంటూరు శారదా పీఠంలో ఏడవ రోజు పారాయణ చాలా చక్కగా జరిగింది. అందరము కూడా ఆకుపచ్చ చీరలని ధరించి పారాయణలో మేము పాల్గొన్నాము. చూడండి ఎంతమంది వచ్చారో, ప్రాంగణం మొత్తం కళకళలాడిపోతూ ఉన్నది ఆకుపచ్చ చీరలతోటి. ఒక పక్క దుర్గా సప్తశతి పారాయణను యజ్ఞవాటిక దగ్గర చేస్తున్న ఋత్విక్కులు, లోపలేమో దుర్గా అమ్మవారిని చక్కగా అలంకరించి అక్కడ శ్రీచక్రాన్ని పెట్టుకొని అక్కడ కొంతమంది ఋత్విక్కులు దుర్గా సప్తశతిని పారాయణ చేస్తూ ఉన్నారు. నిజంగా ఎంత వైబ్రేషన్ అంటే అది మాటలతో చెప్పలేము, అంత బాగుంది. ఒక పక్క ఆ మహిళామణుల యొక్క పారాయణ, ఇంకొక పక్క ఋత్విక్కులు దుర్గా సప్తశతి పారాయణ, ఇంకొక పక్క అమ్మవారి ముందు కోటి కుంకుమార్చన, ఇవన్నీ జరుగుతూ ఉంటే దేవాలయం కన్నుల పండుగగా ఉంది. మంత్ర ముగ్ధులైపోయి ఎవరైనా సరే అంతా బాగా మనసుకి హత్తుకునేటట్లుగా అక్కడ పారాయణాలు జరుగుతూ ఉన్నాయి. ఇదిగో చూడండి ఒక్కొక్కటి. ముందుగా అమ్మవారి ముందు తరు చూద్దాం.
అంబికాయ నమః, నారాయణ నమః, నారాయణ్య నమః, నాదరూపాయ నమః, నామరూపవర్జితాయ నమః, హ్రీంకార్య నమః, హ్రీమత్య నమః, మధ్యమాయ నమః, వైభవరూపాయ నమః, భక్తవాన్ సంశయాయ నమః, కామేశ్వర ప్రాణాత్మ్య నమః, కృతజ్ఞాయ నమః, కామపూరితాయ నమః, శృంగార.
చక్కగా గురు ప్రార్థన చేసుకొని ఆదిశంకరాచార్యుల వారి అష్టోత్తరము పఠించిన తరువాత గురువులు తలుచుకుంటూ ఎమ్మటే శారదా సహస్రాన్ని పారాయణ చేశాము. ఆ తర్వాత సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించి ఆ తరువాత అందరము కలిసి ఆదిశంకరాచార్యులు వారు రచించిన తోటకాష్టకాన్ని చదివాము. ఇలా పారాయణ ఈరోజు విశేషంగా చక్కగా జరుపుకున్నాము. చాలా బాగుంది. మాకు దేవాలయం వాళ్ళు ఏడు రోజులు చెయ్యమని చెప్పారు పారాయణ. ఇలా మా ఆదిశంకరాచార్యులు వారు చెప్పినవి అన్నీ కలుపుకుంటూ పారాయణ చేసుకుంటూ వచ్చాము. చాలా అసలు అప్పుడే ఏడు రోజులు అయిపోయినాయా. రేపు పూర్ణాహుతి. రేపేం చేస్తారు అంటే మా మేమందరము కలిసి కుంకుమ పూజలో పాల్గొంటాము. అమ్మవారి కుంకుమ పూజ మా చేత చేయిస్తామన్నారు. అలానే శారదా సహస్రాన్ని అన్నీ పారాయణ చేసుకోవటం కూడా జరుగుతుంది. ఇంకా రేపు వీడియో తీయటానికి కుదురుతుందో లేదో అని రేపటి విషయాలు కూడా ఇవాళే చెప్తూ ఉన్నాను. కుదిరితే రేపు కూడా అప్లోడ్ చేస్తాను. ఇంకా అక్కడి నుంచి దేవాలయంలో ఎన్ని చోట్లకు బాగుంటాయో ఫోటోలు దిగటానికి. అమ్మవారి చేతిలోని పలుకుల చిలకలలాగా అందరము పచ్చ చీరలు కట్టుకొని ఇలా ఫోటోలు దిగి పెడుతూ ఉంటే అసలు ఆ పచ్చదనానికే అందం వచ్చేటట్లుగా అనిపిస్తుంది. మన గుడిలో ఇంత అందమైనవి ఉన్నవా, ఎక్కడ దిగారు ఈ ఫోటోలు అనిపిస్తుంది. ఎట్లయినా ఫోటో అంటే మనందరికీ ప్రాణం కదండి. మనల్ని మనం చూసుకునే ఒక దివ్యమైన అస్త్రం ఏదన్నా ఉన్నది అంటే ఫోటోనే. అందుకే అందరినీ ఇలా ఈ చిత్రాలలో బంధించి మళ్ళీ ఆ జ్ఞాపకాలని చక్కగా చూసుకుంటానికి చక్కటి అవకాశం లభించేది మనకి ఫోటోలనే. ఈ ఫోటోలు కూడా మీకు అందరికీ పంపించాను. అందరికీ శుభమస్తు. రేపు కలుద్దాం.